ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం నియో బ్యాటరీ స్ప్రేయర్. దీని యొక్క విశిష్టత ఏమంటే మురళి, ఇరవై నాలుగు లీటర్ల ట్యాంక్ కలిగి ఉన్నది.
అవును సార్.
ఆరు నుంచి ఎనిమిది నాజిల్స్ సెట్ చేసుకోవచ్చు.
ఓకే సార్.
ఇలా నిలువే కాకుండా అడ్డము ఫిట్ చేసుకొని ఇటు నాలుగు చాలు అటు నాలుగు చాలు రైతు వేగంగా ఇరవై నిమిషాలు ఒక ఎకరాన్ని కవర్ చేయొచ్చు. నాలుగు గంటలు స్ప్రేయింగ్ ఛార్జింగ్ పెట్టుకోగలిగితే మూడు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు మురళి. తక్కువ ఖర్చుతో తక్కువ సమస్యలతో ఈ స్ప్రేయర్ మీ ముందుకు వచ్చింది. టూ స్ట్రోక్ అయితే ముప్పై కేజీలు మోత బరువు మోసి మందంతా ఒళ్ళంతా రైతు కార్చుకొని ఆయన ఆరోగ్యాన్ని పాడు చేసుకొని సకాలంలో మందు కొట్టుకోలేక ఇబ్బంది పడుతున్న మురళి.
మింద కాసి.
ఆ ఇబ్బందులన్నిటికీ చక్కటి పరిష్కారం నియో బ్యాటరీ స్ప్రేయర్. తక్కువ ఖర్చు, తక్కువ శ్రమ, ఎక్కువ పనితనం. దీ ఇది ప్రతి బిందువు పది పది చుక్కల మాదిరి డివైడ్ అయ్యి బూసి బూసి బూమ్ స్ప్రేయర్ అంటాం దీన్ని. అంత వేగంగా పనిచేస్తుంది మురళి ఇది.
ఓకే సార్, ఇది ఎక్కడి నుంచి తెప్పించారు సార్?
ఇది మహారాష్ట్రలో యోగేష్ జీ అనే ఒక శాస్త్రవేత్త దీన్ని డెవలప్ చేశారు. ఇది మన భారతదేశం ఆడ రైతు, మహిళా రైతులు కూడా ఈజీగా వాడాలి. ఏ రోజు సమస్యకు ఆ రోజే స్ప్రేయింగ్ చేసుకోవాలి. మరి బ్యాటరీ ఉండడం వల్ల ఖర్చు అనేదే ఉండదు. ఒకసారి పెట్టుబడే ఆరోగ్యము సేవ్ అవుతుంది, పంట ఆరోగ్యము సేవ్ అవుతుంది, పెట్టుబడి తగ్గుతుంది, మందుల మీద పెట్టే ఖర్చు తగ్గుతుంది, నీరు తక్కువ ఖర్చు అవుతుంది.
అవును సార్. పంట కూడా
తక్కువ సమయంలో ఎక్కువ పొలం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు మురళి.
ఇప్పుడు మహారాష్ట్రలో ఎక్కువ పంటలు పెట్టే కూడా కారణము ఇదే మన బ్యాటరీ నేను అంటారా సార్?
ఇలాంటి ఎన్నో ప్రయోగాలు వాళ్ళంతకు వాళ్ళు జుగాడ్ అంటారు, వాళ్ళు ప్రయోగాలు చేసి చేసి వాళ్ళ సమస్యల పరిష్కారం వెతుక్కుంటారు.
అవును సార్.
మనము ఆ మహారాష్ట్రలో ఒక ఇరవై రోజులు టైం స్పెండ్ చేసి మన టమాటా రైతుల కోసము ఈ విధంగా వాళ్ళతో మనము డెవలప్ చేయించుకొని మన రైతాంగం కోసం ఇవాళ తీసుకొచ్చాం.
అవును సార్.
దీన్ని రైతాంగానికి ఈరోజు మనం అందజేస్తున్నాం. దీన్ని ఆదరించి వాళ్ళ యొక్క శ్రమను తగ్గించుకొని మంచి ఫలితాలు పొందాలని కోరుతున్నాను మురళి. నమస్తే.